Hi friends, welcome to our channel. Saranya అక్కడ కోర్టులో విడాకులు ఇవ్వటానికి సిద్ధంగా ఉంటుంది. దర్శన్ని శరణ్యను లాయర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నీకు విడాకులు ఇవ్వటం ఇష్టమేనా అమ్మా అని అడగటంతో నాకు ఇష్టమే అని శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్ ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోతాడు. ఎందుకు ఇస్తున్నావు, తన వల్ల కలిగిన నీకు నష్టం ఏంటి అని జడ్జి అడుగుతూ ఉంటారు. నాకు తన వల్ల మనశ్శాంతి లేదు, నేను చాలా ప్రమాదాలను కూడా ఎదుర్కొన్నాను, తనతో నేను కలిసి కాపురం చేయలేను అని చెబుతూ ఉంటుంది. ఎన్నో కష్టాలను అనుభవించానని అనటంతో దర్శన్ అలా చూస్తూ నుంచుని పోతాడు. ఇకప్పుడు లాయర్ దర్శన్ని కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. నీకు విడాకులు ఇవ్వటం ఇష్టమేనా అని అనటంతో శరణ్యకి ఇష్టం కాబట్టి నాకు ఇష్టమే అని చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు మీరిద్దరూ కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా అని జడ్జి అడుగుతూ ఉంటారు. కానీ శరణ్య చెప్తూ ఉంటుంది, అలా కూర్చొని మాట్లాడుకోవటం వల్ల ఏమీ ఉపయోగం లేదు, నాకు తన నుంచి విడిపోవాలని ఉంది, నాకు విడాకులు ఇప్పించండి అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు సరే అని జడ్జి చెప్పటంతో మీరిద్దరూ సంతకాలు చేయండి, ఇంతటితో మీకు విడాకులు అయిపోతాయి అని చెబుతూ ఉంటారు. ఇక సంతకం చేయడానికి శరణ్య దర్శన్ ఇద్దరూ కూడా అలా వస్తూ ఉంటారు. శరణ్య సంతకం పెట్టేస్తుంది. ఇకప్పుడు దర్శన్ కూడా అలా పెడుతూ ఉంటాడు. ఇంతలో ఇక్కడ లహరి ఆనంద ఇద్దరూ కూడా ఎలాగైనా వీళ్ళు విడాకులు తీసుకోకుండా ఉండాలని చెప్పి ఆపాలని ఇక్కడికి కోర్టుకి పరిగెత్తుకుంటూ వస్తారు. వీళ్ళిద్దరూ అలా సంతకం పెట్టేయటంతో ఆనంద అలా చూస్తూ ఉండిపోతుంది. ఏమీ మాట్లాడలేని పరిస్థితి ఏర్పడుతుంది. శరణ్య అలా ఒక్కసారిగా ఆనందని చూసి ఆశ్చర్యపోతుంది సంతకం పెడుతూ ఉండంగా. ఇక ఆనంద ఆపగలదా? వీళ్ళిద్దరూ విడాకులు తీసుకోకుండా అసలు నిజం చెబుతుందా చూద్దాం.